ఇంకా మెయిల్ కనెక్ట్ అయిన దానిని చూడంగానే బాబో ఇంత కేడీ కార్డులు ఉన్నారా దేశం మీద అనిపించింది. అసలు నేను ఎప్పుడైనా ఫోను వైఫై కనెక్ట్ చేసేది టీవీకి ఒక ఫోన్కే కదా అనిపించింది. మరి ఈ కంప్యూటర్ కి ట్యాబ్ కి ఎలా కనెక్షన్ అయిందా అని చూస్తే హ్యాక్ చేశారు. ఏం చేశానంటే ఆ హ్యాక్ చేసిన లింక్ ని డిలీట్ చేస్తుంటే వాళ్ళు ఎమ్మటనే లాగిన్ అవుతున్నారు. ఇంకా నాకైతే చాలా భయం వేసింది. ఇంక ఇట్లా కాదులే అని పాస్పోర్ట్ డిలీట్ చేసేసాను అనమాట. ఇంకా డిలీట్ చేసిన తర్వాత కొత్త పాస్పోర్ట్ అయితే క్రియేట్ చేసుకున్నాను ఫోన్ లో. ఇంకా నాకు అప్పుడు అనిపించింది, బుద్ధి ఉంటే ఫోన్ ని పక్క వాళ్ళ చేతికి ఇవ్వకూడదని. సామాన్యంగా నా ఫోన్ అయితే ఎవరి చేతికి ఇవ్వను, ఎవరన్నా ఫోన్ చేసుకొని ఇస్తాను కదా అని అడిగితేనే ఇస్తా. వాళ్ళలో ఎవరో ఒకరు ఖచ్చితంగా నా ఫోన్ అయితే హ్యాక్ చేశారనమాట. చూసారా అసలుకి మంచికి పోతే ఎలా చెడు వచ్చిందో. అందుకనే ఈ రోజుల్ని బట్టి ఎవరిని నమ్మకూడదు బయట వాళ్ళని. ఏ విషయంలో అయినా అది చిన్న విషయమైనా కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో అంత మంచిది మనకి. ఎక్కడ పట్టినా బయట సైబర్స్ ఎక్కువయ్యారనమాట, మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. పాపం మా ఆయన అంటాడు ఎవరికి ఇవ్వద్దు ఫోన్ అని చెప్పి, కానీ నేనే వినకుండా ఇస్తా ఉంటాను అడిగిన వాళ్ళకి.